My dear friends, ఈ రోజు నా లవ్ డే.
ఏ ఇక్కడ కూర్చుందా?
ఇక్కడ ఉంది.
ముందు కళ్ళజోడు కనపడుతుంది.
నిజమే సార్. నమస్తే అండి.
నమస్తే.
Good evening sir.
Good evening.
ఏం చేస్తుంటారు?
బీర్ తాగుతూ ఉంటాను.
జనరల్ గా ఏం చేస్తుంటారని?
జనరల్ గా బార్కి వచ్చి బీర్ తాగి రిలాక్స్ అవుతూ ఉంటా.
రోజునా?
రోజు.
తాగండి, మీరు తాగండి.
రే సూపర్ ఫిగర్ రా. ఇందాక నుంచి నిన్నే చూస్తుంది.
నన్నా?
నిన్ను కాదు ఈయన్ని.
ఇదే సూపర్ ఫిగర్ అంటే నిన్న గుళ్ళో చూసిన అమ్మాయిని చూస్తే.
గుళ్ళో చూసావా? ఎవర్రా?
మనందరం దేవత అంటే చూడు, ఆ టైప్.
రేయ్, నీకు లైట్ వేస్తాంగా.
హాయ్ సంజు.
ఇదిగోరా చూడు.
వచ్చినందుకు thanks.
Me friend ఎక్కడ?
On the way.
ఈ అమ్మాయి అమ్మాయి ఒకటేలాగుంది.
అవునరా.
రేయ్, ఇటురా.
అమ్మాయి వెళ్ళి మాట్లాడు.
అమ్మాయి మాట్లాడు.
నిజమా?
ఓకే. హాయ్.
హాయ్. మీరు నిన్న టెంపుల్లో?
యా, నేనే.
ఈ రోజు ఇక్కడ?
ఆ విషయం అడుగుదామని నేను వచ్చాను. మీరు ఇక్కడ?
ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉందంటే వచ్చాను.
By the way, my name is Samar Samarendra.
Sanju, Sanjana.
Nice to meet you.
Same here.
Enjoy the party.
You too.
Bye.
ఈ రోజు నా లవ్ డే సార్, ఫుల్ గా తాగండి.
ఓ congrats.
Thank you sir, thank you. ఇదిగో పాప, ఈ రోజు నా love day.
Happy birthday to me. Thank you guys, thank you.
ఎలా పేరు చెప్పిందా?
చెప్పింది.
నీ పేరు చెప్పావా?
చెప్పాను రా.
ఇంట్రడక్షన్ అయిపోయింది.
అయిపోయింది.
Hi, happy birthday Seenu.
Thank you baby.
Sanju, he's my friend Seenu.
Oh hi.
వీడి ఫ్రెండా?
ఏ ఉండకూడదా?
వీడి బర్త్డే కన్నా రమ్మంది.
Hey Excuse me, what happen?
A Sanju, what happened యార్?
అంత కోపం అయితే ఎలా dear? A A baby baby wait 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 darling. Party start అవ్వకుండానే వెళ్ళిపోతే ఎలాగా? దా, మంచి కిస్తో పార్టీ స్టార్ట్ చేద్దాం. ఓకే? అబ్బా, ఏ ఎక్కడికి
ఏ ఏ, ఏ, ఏమైంది?
ఏం బాస్?
ఆ, ఏం బాస్? ఏంది?
అరే ఏంటమ్మా ఏంటమ్మా ఎక్కువ చేస్తున్నావు ఏంటి?
సంచు పద.
Stop stop stop.
Okay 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 okay.
ఇక్కడ ఆపండి.
ఏమైంది? ఏమన్నా గుర్తొచ్చిందా?
లేదు, మా ఇల్లు వచ్చింది.
ఓ అప్పుడేనా? Anyways thank you.
Thanks నేను కదా చెప్పాలి.
అంటే నన్ను నమ్మి నాతో వచ్చినందుకు. Anyways see you, bye.
ఆగు సమర్, ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోతే బాగుండదు. అన్నయ్యని వదిన్ని పరిచయం చేస్తాను.
యా ఓకే.
రా సమర్, లోపలికి రా.
మాధవి
వస్తున్నానండి.
Sanju ఇంకా ఇంటికి రాలేదేంటి?
డాడీ, అత్త వచ్చింది.
ఓ
అన్నయ్య.
Hi temple.
Hi.
అదేంట్రా ఇతను నీకు ముందే తెలుసా?
బాగా తెలుసు డాడీ.
ఎలా రా?
ఆ రోజు గుడిలో పుర్ల దండాలు పెట్టాలని చెప్పాను కదా, అత్తని ఇత్తనే.
ఓ
అన్నయ్య, ఇతను సమర్. బర్త్డే పార్టీలో ఒకడు మిస్బిహేవ్ చేస్తే సేవ్ చేశాడు.
Oh, how heroic. Nice meeting you Samar. I'm Sandeep.
Same here.
That's my wife Madhavi.
Hello.
I'm Bunny, made in Chennai.
Hi.
Hi.
<laughs> కూర్చోండి. సమర్, మీ నాన్నగారు
Yeah, Mahendra Varma గారు.
Mahendra Varma? You mean Bhuvaneswari group of companies chairman Mahendra Varma?
yeah Yeah ఆయనేనండి.
ఏ, మీ నాన్నగారు నాకు బాగా తెలుసయ్యా.
వాళ్ళ అబ్బాయి నాకు బాగా తెలుసు.
Bunny is very funny.
Okay sir, నేను బయలుదేరుతాను.
Okay,
Nice to meet you Temple.
Okay, see ya. Right sir, see you.
all the best.
Take care Sanju.
Bye.